ఇప్పుడు అలాగే ఇప్పుడు మీరు ఆ రోజు చేసిన కామెంట్లు కానీ లేకపోతే మీరు పెట్టిన పోస్టింగ్స్ కానీ to the level of morphing అని అన్నారు, బట్ అది మార్ఫింగ్ కాదే ఎగ్జాక్ట్లీ. మీరు దాన్ని పిక్చరైజ్ చేశారు దాంట్లాగా. And the people 100% call it in general that is morphing. ఇంక దాని మీద ఏమి డిబేట్ ఏం లే.
ఇక్కడ ఒక చిన్న ఇదేంటంటే, this is important thing to understand.
Please.
Morphing అనేది you are manipulating an image and connecting various pieces to create another image. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాప్స్లో కూడా అదేం చేస్తుందంటే టేక్స్ ఆన్ ఏ డేటా, మీ ప్రాంప్ట్లోంచి ఒక ఇమేజ్ క్రియేట్ చేస్తుంది.
అవును,
అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేకుండా కూడా the technology is very old, extremely old.
very old, Very old. మన కటింగ్ పేస్టింగ్ టైంలో కూడా చేశారు అది.
అదేమి ఇది కాదు. యా, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. అప్పుడు ఆ ఇంటెన్షన్లో ఆబ్వియస్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సిఎన్ఎన్ ఫాక్స్ న్యూస్ అనేది ఆపోజిట్ క్యాంప్స్ అనుకోండి అమెరికాలో. ఒక టాప్ జర్నలిస్టులు సిఎన్ఎన్లో ఉంటారు, ఇక్కడేమో ఉంటారు. వీళ్ళందరూ కలిసి ఒక చోట కూర్చుని మాట్లాడుతున్నట్టు ఒకడు క్రియేట్ చేసాడు వాడు. అప్పుడు ఏంటి అక్కడ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీరు అర్థం చేసుకోవాల్సింది, సిఎన్ఎన్ ఫాక్స్ వాళ్ళు కూర్చుని మాట్లాడటం అనేది జరగదు, ఎవ్వడు నమ్మడు. కానీ ఇది కూడా చూపించగలుగుతుంది, ఇలాంటి జరిగిందని చూపించగలుగుతుంది అని వాడి ఉద్దేశం అది చేయటానికి. అప్పుడు ఆ ఇంటెన్షన్లో అంటే ఏ కొన్న పవర్ని డెమాన్స్ట్రేట్ చేయడానికి ఆడు చేశాడా, లేకపోతే వీళ్ళు గుడిపుటానికి చేస్తున్న అందరు లోపల లోపల కలిసిపోయారని చేశాడా అనే ఇంటెంట్ అనేది ముఖ్యం.
వాడి క్రియేటివిటీని చూపించడానిక
అలాంటి దాంట్లో అది నేను చెప్పేది. అప్పుడు నేను నా మీద క్యారెక్టర్
మీరు ఇందులో ఏ యాంగిల్ తీసుకున్నారు సార్ when you posted your thing?
ఏది ఇందులో ఏది అది అదా. ఇప్పుడు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ పోస్ట్ చేసిన లేదు నాకు తెలియదు. I already told that.
అంటే people are showing and I also have seen.
కానీ కాదు, నేను అదే చెప్తున్నానండి. అది ఇప్పుడు మా లాయర్ కూడా ఏమంటున్నాడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ జరిగిందా లేదు నాకు ఒక 1 year back వేల ట్వీట్ల తర్వాత పెట్టాను లేదు నాకు ఎలా తెలుస్తుంది? అప్పుడు వాళ్ళు ప్రూవ్ చేయలేదు. ట్విట్టర్ అకౌంట్లోంచో ఎక్కడి నుంచో అక్కడి నుంచో తీయాలి కదా అది.
దానికి మీ లాయర్ ఏమంటున్నాడు, క్లౌడ్ లోకి వెళ్ళిపోతుంది అది.
అరే నేను అదే అంటున్నానండి, అది పోలీసే కదా చేసేది, మేము ఎలా చేస్తాం అది?
పోలీసులు మాత్రం మనుషులే కదా sir. How can
వాళ్ళకి యాక్సెస్ ఉంటుంది కదా కంపెనీస్ నుంచి, అక్కడి నుంచి క్లౌడ్ నుంచి తీసుకోవడానికి వాళ్ళు ఆథరైజ్ పీపుల్ కాబట్టి వాళ్ళకి జరుగుతుంది కదా.
but they could not do it కదా, in spite of the time they consumed.
అది నేను చెప్పేది. అరే that is what he saying no. అప్పుడు అది వాళ్ళు చేయలేకపోతే ప్రైమా ఫేసి ఇదే లేదు అని అంటున్నాడు అతను. నేను ఇప్పుడు ప్రైమా ఫేసీ లేదని that is what I got the point.
Prima facie లేదని, that is the inference he arrived at finally.
అది నేను చెప్పేది. కానీ ఇప్పుడు ఏంటంటే మీరు ఇప్పుడు ఇందాక నేను చెప్పిన సిఎన్ఎన్ ఫాక్స్ వాళ్ళు అందరూ కలిసి అన్ని మీరు సీరియస్గా వాళ్ళ లోపల నుంచి వాళ్ళ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జగన్ గారు చంద్రబాబు నాయుడు గూడుపోటానికి చేసినట్టు ఒక వీడియో వచ్చింది అనుకోండి.
అప్పుడు ఏంటి, ఇది నువ్వు తీసుకో, ఇప్పుడు ఎంత నువ్వు సంపాదించుకో, నెక్స్ట్ నేను తీసుకుంటా అని వాళ్ళిద్దరూ కలిసి రాష్ట్రాన్ని కొల్లగొట్టడానికి ఒక మాట్లాడి వీడియో బయటకు వచ్చింది అనుకోండి. That video is possible to do today. ఏ టైంలో చేయొచ్చు ఆ వీడియో, ఆల్రెడీ చేస్తున్నారు అందరూ.
ఇప్పుడు నిన్న పుష్ప మీద వచ్చింది, పుష్ప మీద ఒక వీడియో వచ్చింది, ఆడియో వచ్చింది బయటికి, మీరు చూసారో లేదో.
అదే కానీ అవునవునవును కరెక్ట్. ఆ వీడియో కూడా చేయొచ్చు, అదే నేను విన్నాను దాని గురించి. సో అప్పుడు ఏంటి, టెక్నాలజీ మీరు అక్కడికి వచ్చేసినప్పుడు దాన్ని ఎలా ఆపుతారు? అదొక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, అప్పుడు మీరు కోర్టులో ఇతని ఇంటెన్షన్ ఒక అబద్ధాన్ని నిజంగా చెప్పించటానికి ఇంటెన్షన్ చేసి దాంట్లో లాభం పొందమంటే అప్పుడు మీకు క్రిమినల్ ఇంటెన్షన్ అవుతుంది.
అన్స్టాపబుల్ అది. కరెక్ట్.
మీరు జోక్. అప్పుడు నేను నా ట్వీట్లు ఏమంటున్నారు, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఎత్తుకున్నాడు పిల్లోళ్ళలాగా, పవన్ కళ్యాణ్ సైజ్ అంత ఉంటుందా? అది దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని చెప్తా ఉన్న దానికి ఉన్న ఒక ఆర్టిస్టిక్ ఎక్స్ప్రెషన్ అది, దాన్ని చేయటానికి.
అవును.
అది మీరు నవ్వించడానికి పుట్టారా, ఆర్ట్ని ఎప్రిషియేట్ చేయడానికి పుట్టారా, ఏదో పని లేకపోయారా, రకరకాలు ఉంటాయి కారణాలు. అంతేగాని పవన్ కళ్యాణ్ మరుగుజ్జు అయిపోయాడని ఎత్తుకుని తిప్పుతున్నాడా అని అని కాదు కదా.
అంటే శ్రీధర్ గారు
అది అక్కడ మీకు ఇంపార్టెన్స్ ఏంటంటే ఇంటెన్షన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
2009లో రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ పవర్లోకి వచ్చిన తర్వాత సెకండ్ టైం శ్రీధర్ ఒక కార్టూన్ వేశాడు. లోపల సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి, గోడ పక్కన చంద్రబాబు నాయుడు గారు పేకెత్తి అలా చూస్తున్నాడు, కిందన చేత్తో ఒక నిక్కరేసుకున్న అబ్బాయిని పట్టుకుని, ఆ అబ్బాయి పేరు కింద చిరంజీవి అని రాశాడు శ్రీధర్. ఈ కుర్రాడు ఇంతే ఉన్నాడు, మోకాళ్ళ వరకు ఉన్నాడు చంద్రబాబు గారికి.
Yeah yeah
చంద్రబాబు గారు తల ఎత్తి గోడ మించి చూస్తున్నాడు, లోపల సెలబ్రేషన్స్ అవుతున్నాయి, రాజశేఖర రెడ్డి గారు కాకర పువ్వుతు వెలిగిస్తున్నాడు. ఇవి కామన్ గా వచ్చేవి. ఇక్కడ ఏమైందంటే because Sridhar ఒక పేపర్కి పనిచేస్తున్నాడు and Eenadu paper is known to be supporting TDP and against Congress.
correct
That's all in established truths అవన్నీ కూడా. ఇక్కడ మీ విషయంలోనే that is where total cross is happening. అంటే రామ్ గోపాల్ వర్మ గారు వైఎస్ఆర్సీపీ మనిషి కదా, జగన్ మనిషి కదా,
కాదండి. ఎక్కడ ఇప్పుడు ఈనాడు కూడా ప్రతిసారి ఏదో పార్టీకి ఎగెన్స్ట్ ఉంటుంది కదా, ఆంధ్రజ్యోతి Against ఉంటుంది కదా.
ఒకటే పార్టీకి against.
ప్రతి న్యూస్ పేపరు, ప్రతి మనిషి, ప్రతి Group వాళ్ళ వాళ్ళ స్టాండ్స్ ఉంటాయి.
It has what stand.
అందులో ఏంటి అప్పుడు ఏంటి
మీరు ఈసారి ఇచ్చినప్పుడు కూడా మొట్టమొదటి సాక్షికి ఇచ్చారు మీరు ఇంటర్వ్యూ.
ఏది? ఇప్పుడు నేను మొట్టమొదట పర్సనల్ వీడియో పెట్టా, దాని తర్వాత నేను బిగ్ టీవీ చేశా, దాని తర్వాత సాక్షి చేశా. వాళ్ళు అడిగిన దాన్ని బట్టి, నాకున్న టైం బట్టి, అడిగిన మనిషిని బట్టి చూసాను అంతే.
అవకాశం బట్టి. Of course sir, of course అన్నాను.
అంతగాని నేను ఎప్పుడు ఏం చేయలేదు.
మీ
కానీ నా పాయింట్, ఒకవేళ నిజంగా సాక్షి తప్ప ఎవరికి ఇవ్వను అది నా ఒపీనియన్, అది నా ఇష్టం, అది ఎవరు చెప్ప ఎవరు అడగటానికి?
దాన్ని ఏం చేయలేరు, దాన్ని ఎవరు ఏం చేయలేరు. ఇప్పుడు మీ లాయర్ మీరు కూడా కూర్చుని మాట్లాడారు కదా సాక్షిలోని, That nobody can oppose అండి, ఎవరు ఛాలెంజ్ చేయగలరు దాన్ని?
యా యా ఎవరు అడగటానికి?
బట్ ఇక్కడ
పాయింట్ ఎక్కడ అన్నారు కాదు, ఏమన్నారు అది is that under the legal system of India, అదొక్కటే పాయింట్, వేరేది ఏమీ లేదు.
ఒకటి సార్, తర్వాత మీరు ఎంత ఇన్ఫ్లుయెన్సింగ్ ఫ్యాక్టర్ అంటే పబ్లిక్ మీద మీరు 2 లక్షల్లో సినిమా తీయచ్చు అని చెప్తే 2 లక్షల్లో తీయడానికి 2 లక్షల మంది తయారయ్యారు అక్కడ. ట్రై చేశారు, ఫెయిల్ అయిపోయారు, అది వేరే విషయం, పక్కన పెట్టండి. మీరు ఏ మాట అన్నా దేనికన్నా మీకు ఫాలోవర్స్ ఉన్నారు. ఇప్పుడు సందీప్ వంగ కూడా ఇప్పటి వరకు నేను రామ్ గోపాల్ వర్మ ఫ్యాన్ని అని ఆయన చెప్పడం, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఈ ప్రజెంట్ సీక్వెన్స్లో అసలు ఏంటి క్యారీ అవుతున్నారు సార్ పబ్లిక్కి మీ వైపు నుంచి?
I have no idea. And ఇంకోటి, నాకు పబ్లిక్ అనేది జనరలైజ్ చేయటం అనేది తప్పు అని నా feeling. See, all of them are individuals. ఇందాక నేను చెప్పినట్టు వాళ్ళు వినే పరిస్థితి, వాళ్ళ ఐక్యూ లెవెల్, వాళ్ళకున్న పర్సనల్ బయాసెస్ ఇన్ని వస్తాయి ప్లేలోకి. అలాంటిది వాళ్ళందరినీ కలిపి నేను ఒక పబ్లిక్ అని పెట్టడం అనేది is very irresponsible word.
అంటే పబ్లిక్ అనేది general term sir. In generally పబ్లిక్లోని drugs point మీద కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, మంచి డివోషనల్ ఆస్పెక్ట్ మీద కొంతమంది, but in toto they are called as public అండి.
కానీ అవ్వచ్చు. కానీ మనకి మన కన్వీనియన్స్ కోసం పబ్లిక్ అంటాం. మన సబ్జెక్ట్ మ్యాటర్ మాట్లాడినప్పుడు ఇప్పుడు మేము ఏం చేస్తాం?
మన కన్వీనియన్స్ కోసం పబ్లిక్ అంటారు. కరెక్ట్.
ఆడియన్స్ అంటాం. ఆడియన్స్ ఎవరు?
ఎవరు?
ఆడియన్స్ ఎవరు? ఆడియన్స్ లేబుల్ అది వచ్చిన మీరు పబ్లిక్ రివ్యూస్ చూస్తే ప్రతి ఒక్కరు డిఫరెంట్.
లేబుల్
వీడికి అది నచ్చుతుంది, ఆడికి అది నచ్చుతుంది, ఆడెవడో ఇది అంటాడు, అది అంటాడు. వాళ్ళందరూ మనుషులు, పబ్లిక్ కాదు వాళ్ళు. పబ్లిక్ అనేది ఒక కన్వీనియంట్ మీడియా టర్మ్ యూజ్ చేస్తాం మనం.
అంటే ఇప్పుడు ఈ మధ్య రోజుల్లో సోషల్ మీడియాలో జరిగిన మార్ఫింగ్లు కానివ్వండి, లేకపోతే heinous to the level of heinous nature లేడీస్ని చేయడం కానీ, ఇలాంటివన్నీ వాటి మీద సీరియస్గా గవర్నమెంట్స్, సొసైటీ రెస్పాండ్ అవుతున్నది. ఇప్పుడు
ఎక్కడ అవుతున్నది నేను అడుగుతున్నా. ఇప్పుడు రెస్పాండ్ అవుతున్నా. ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ సోషల్ మీడియాలో ఉన్న హార్మ్స్ లేకపోతే ఒఫెన్సివ్ నేచర్ కానీ 10 years నుంచి జరుగుతుంది డిబేట్. ఇదేం కొత్త డిబేట్ కాదు. స్టార్టింగ్ ఫ్రమ్ అమెరికా నుంచి కూడా ఇప్పటి వరకు జరుగుతూనే ఉంది. ఇప్పుడు మొన్న కమలా హారిస్ ఓడిపోయిన తర్వాత ఆవిడ ఏదో ఒక వీడియో పెట్టారు. Thanks giving అని ఏదో ఫెస్టివల్ ఉంది అమెరికాలో. దానికి కూర్చొని మాట్లాడుతూ ఉంటే ఏదో కొంచెం వీక్గా ఉంది, ఏదో అలా అనిపించింది వాయిస్ అది. దానికి విదిన్ 6 hours తను కింద కొంగి ఇలా డ్రింక్ కొట్టి మళ్ళీ పైకి వచ్చినట్టు పెట్టాడు.
ఓ
ఎక్స్ట్రాడనరీగా ఉంది అసలు, మీరు నమ్మరు అసలు ఏ జనరేటెడ్ థింగ్ అని. ఆ ఫస్ట్ వీడియో రాకపోతే ఇదే న్యూ అయిపోతుంది, ఇదే కొత్త, ఇదే కరెక్ట్ అయిపోతుంది కదా.
కరెక్ట్ కరెక్ట్.
అప్పుడు ఏంటి, కమలా హారిస్ వచ్చింది కాబట్టి మీరు ఆ ఇమేజ్ తీసుకుని చేయడానికి, లేకుండా చేయడానికి ఏంటి తేడా?